Hi friends, welcome to my channel Latha's Garden and homely thoughts. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ ఆనపకాయతో దప్పడం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ చాలా ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కావాల్సిన పదార్థాలు, తయారు చేసుకునే విధానం: ముందుగా ఆనపకాయ ముక్కల్ని పెద్ద ముక్కల కింద కట్ చేసి కుక్కర్లోకి ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి పది నిమిషం నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. విజిల్ మూత తీసి పప్పు గుత్తితో ఈ విధంగా మెత్తగా రుబ్బుకోండి. బాగా రుబ్బిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కొద్దిగా పోసి ఒక పది నిమిషాలు మరిగించండి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా బెల్లం వేసి మరిగించి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాణీ తీసుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసి కలపండి. ఇందులోకి మనం రుబ్బి పెట్టుకున్న ఆనపకాయ దప్పలాన్ని వేసి ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా మరిగించండి. ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ దప్పలం రెడీ అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. ఈ రెసిపీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.